హాయ్ వర్స్, ఈ వీడియోలో ఇక ఈ రేషన్ కార్డులు అయితే పనిచేయవు, వాళ్ళకి అన్ని పథకాలు కూడా రద్దు అవబోతున్నాయి. ఎందుకు ఆ రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు, ఈ వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మనకి రేషన్ కార్డులు పనిచేయకపోవడానికి కొత్త రీజన్స్ ఏందో మనం చూద్దాం. ఇప్పటివరకు రేషన్ కార్డులు చూసుకుంటే మన తెలంగాణలో 90 లక్ష 90 ల్యాక్స్ రేషన్ కార్డ్స్ అయితే ఉండడం జరిగింది. ఈ 90 ల్యాక్స్ రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి అన్ని 6 గ్యారంటీలు అయితే అమలు చేయబోతారు. సో అందులో భాగంగా కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఈ కేవైసీ గడువు అయితే జనవరి 31తో ముగిస్తుందని రాష్ట్ర పౌర సరఫరా శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ అయితే వెల్లడించారు. ఆ తేదీలోగా ఎవరైతే ఈ కేవైసీ చేసుకోవాలని చెప్పి సూచించారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయితే అవ్వడం జరిగింది. ఈ కేవైసీ నమోదు ప్రక్రియను 2 నెలలుగా జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి అంటే 71% కంప్లీట్ అయింది. ఇంకా కొంత ఏరియాలో ఎక్కువ కంప్లీట్ అయింది, కొంత ఏరియాలో అతి తక్కువ కూడా పర్సంటేజ్ అయితే నమోదు అవ్వడం జరిగింది. సో వెంటనే మీరు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో ఉన్న ప్రతి పర్సన్ ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వెంటనే మీకు ఏమవుతుందంటే సో యాక్టివ్లోకి రావడం జరుగుతుంది రేషన్ కార్డు. సో ప్రస్తుతం అయితే మీకు రేషన్ కార్డుకి సంబంధించి ప్రస్తుతం అయితే అన్ని జిల్లాల్లో కూడా మనకి ఈ యొక్క ఈకేవైసీ గడువు అయితే జనవరి 31 వరకు ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇంకా 30 లక్షల మందికి రావాలి. 30 ల్యాక్స్ కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఆ రేషన్ కార్డు వచ్చినప్పుడు అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా చేయాలి ఇవన్నీ కూడా చెప్తాను. సో అప్లికేషన్ మనకి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మనకి మీ సేవ ద్వారా ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని ఉంటుంది. ఆ ఫుడ్ సెక్యూరిటీ కార్డులో మనకి వెళ్ళి చేసుకోవచ్చు. తొలగింపులు అదేవిధంగా యాడ్ చేసుకునే అన్ని ప్రాసెస్లు కూడా ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం అయితే ఏదైతే ఇచ్చారో ఈకేవైసీ అనేది, ఈకేవైసీ అయితే ప్రతి ఒక్కరు కంప్లీట్ చేసుకోండి. లేకపోతే మీకు గ్యారంటీలు కూడా సో అమలయ్యే విషయంలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇంకా ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కానీ అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.